నమస్తే అండి, నేను rajak. దేవరాకి సంబంధించినటువంటి ఒక ఈవెంట్ అయితే జరగ్గా దాంట్లో Jr NTR గారు మాట్లాడినటువంటి కొన్ని మాటలు ఏవైతే ఉన్నాయో అది కొంత కాంట్రవర్సీకి అయితే దారితీస్తుందని చెప్పొచ్చు. సో ఇక్కడ ఎవరు ట్రిగ్గర్ అయ్యారంటే మెగా అభిమానులు ట్రిగ్గర్ అవ్వడం అయితే జరిగింది. సరే, మరి ఆయన ఫ్లోలో మాట్లాడినాడా లేకపోతే కావాలని మాట్లాడినాడా అనేది తెలియదు. కానీ ఇంకో సమాచారం ఏంటంటే ఈ సినిమాకి సంబంధించినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్కి చిరంజీవి గారే రాబోతున్నారని చెప్పేసి అన్నట్టుగా ఒక టాక్ అయితే నడుస్తుంది. దాంట్లో ఎంతవరకు నిజముందో నాకైతే తెలియదు. కానీ ఇక్కడ మెగా అభిమానులంతా కూడా Jr NTR గారి మీద ఆయన మాటల మీద ట్రిగ్గర్ అవ్వాల్సినటువంటి కారణం ఏంటంటే, మీరు గమనించినట్లయితే కనుక కొరటాల శివ లైఫ్లో ఇప్పటి వరకు మహా అయితే ఒకే అంటే ఒకటంటే ఒక్క ఫెయిల్యూర్ సినిమా మాత్రమే ఉంది, అది ఆచార్య మాత్రమే. మిగిలిన ఏ సినిమాలు కూడా ఫెయిల్యూర్ కాదు. మిర్చి దగ్గర నుంచి మొదలు పెడితే జనతా గ్యారేజ్ వరకు అన్ని సినిమాలు ఆల్మోస్ట్ హిట్ సినిమాలే అని చెప్పొచ్చు. ఆయన తీసినవన్నీ కూడా ఒక ఆచార్యాన్ని పక్కన పెడితే. అయితే ఏంటంటే ఈ ఫెయిల్యూర్కి సంబంధించి బహుశా Jr NTR గారు మాట్లాడినట్టయితే కనిపించింది. అంటే ఆచార్య మూవీ ఏదైతే ఉందో కొరటాల శివకి సంబంధించినటువంటి ఆ సినిమాకి సంబంధించి ఫెయిల్యూర్కి సంబంధించి, అంటే ఆచార్య సినిమా ఫెయిల్ అయిన తర్వాత కొరటాల శివ మీద చాలా నెగిటివిటీ అయితే వచ్చిందనమాట. అదేవిధంగా చిరంజీవి గారు మాట్లాడిన తీరు కూడా కొరటాల శివ గారికి ఆయనకు అంటించినట్టు ఆ రోజు మాట్లాడడం అయితే జరిగిందనమాట. సో ఓవరాల్గా చూసుకుంటే కనుక ఆచార్య ఫెయిల్ అయిన తర్వాత కొరటాల శివ మీద చాలా తీవ్ర స్థాయిలో ప్రెషర్ అయితే నెలకొని ఉంది. మరి ఆ ప్రెషర్ నుంచి Jr NTR కావాలని మాట్లాడినాడా మరేంటో తెలియదు, కానీ ఆయన కొన్ని మాటలు అయితే మాట్లాడడం అయితే జరిగింది. సో ఆ Jr NTR అయితే ఒక అనాలిసిస్ చేసినట్టయితే తెలిసిందనమాట. కొరటాల శివకి సంబంధించినటువంటి ఫెయిల్యూర్కి సంబంధించినటువంటి ఇంచుమించు ఆ మాటలు బట్టి చూస్తే ఆయన ఏమన్నాడంటే, Jr NTR గారు మాట్లాడుతూ he just needs to be in the right space. ఒకసారి వినండి, he just needs to be in right space and with the right people around him. ఇలా ఉంటే కనుక ఆయన సాధ్యాల్ని అసాధ్యాల్ని సుసాధ్యం చేస్తాడు అన్నట్టుగా మాట్లాడడం జరిగింది. అంటే ఈయన చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆయన ట్యూన్కి మ్యాచ్ అయితే కనుక తప్పనిసరిగా ఈయన బ్లాక్ బస్టర్లో కొడతాడనో, లేదంటే ఆయన చుట్టూ ఉన్నటువంటి వాతావరణం ఏదైతే ఉంటుందో, అట్మాస్ఫియర్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా ఆయన వేలో ఉంటే కనుక తప్పనిసరిగా ఏదో బ్లాక్ బస్టర్ కొడతాడనో అన్నట్టు మాట్లాడడం జరిగింది. ఇక్కడ వీళ్ళు ట్రిగ్గర్ అవడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు చిరంజీవి అనే వ్యక్తి అలాంటి అట్మాస్ఫియర్ని క్రియేట్ చేయలేదని ఈరోజు Jr NTR కావాలని టార్గెట్ చేసినాడు, ట్రిగ్గర్ చేసినాడు అనేది మాట్లాడుతున్న మాట. సరే, సినిమా ఎందుకు ఫెయిల్ అయిందో, ఫెయిల్ అవడానికి కారణాలు ఏందో, తీస్తారన్న సినిమా ఏందో, తర్వాత జరిగినటువంటి మార్పులు ఏంటో ఎవడికి కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఆ సినిమాలో ముందు హీరోయిన్గా కాజల్ అగర్వాల్ని తీసుకున్నట్టున్నారు, కొన్ని సినిమా సాంగ్స్ షూట్ చేసినారు, ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు. అదేవిధంగా సినిమా స్క్రిప్ట్ విషయంలో అక్కడికి వచ్చేయో మాడిఫికేషన్ చేస్తున్నారు, అది చేశారు ఇది చేశారని చెప్పేసి రకరకాల పుకార్లు షికార్లు అయితే చేసినాయి. మొత్తానికి సినిమా అయితే అట్టర్ ఫ్లాప్ అయింది. మరి ఈ రోజున Jr NTR గారు మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో ఏంది ఈ రైట్ స్పేస్ అను అదేవిధంగా రైట్ పీపుల్ అని చెప్పేసి మాట్లాడినటువంటి మాటలు. ఇప్పుడు చిరంజీవి గారు ఏమైనా రైట్ పర్సన్ కాదా, లేకపోతే ఆయన రైట్ స్పేస్ని ఆయన క్రియేట్ చేయలేకపోయినాడా, ఆ విధంగా Jr NTR ఏ విధంగా అంటాడు అన్నట్లుగా ఏదో కొన్ని మాటలు అయితే దొర్లుతున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా మరి Jr NTR గారు కావాలని అన్నారో లేదంటే ట్రిగ్గర్ చేయడానికి అన్నారో, సరే ట్రిగ్గర్ చేయడానికి అనేంత అవసరం ఉందంటే Jr NTR గారికి అయితే లేదు. కొరటాల శివ గారి కోసం వకాల్తా పుచ్చుకొని చేయాల్సినంత అవసరం అయితే లేదు. కానీ ఆయన మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అది కొంచెం మెగా అభిమానులకైతే ట్రిగ్గర్ చేసినటువంటి పరిస్థితి. మరి ఏదేమైనప్పటికీ కూడా ఆయన అయితే అనేసినాడు, ఆ మెగా అభిమానులు అయితే కొంత హట్ అయిన మాట వాస్తవం. ట్విట్టర్ వేదికగా వాళ్ళ అభిప్రాయాలను అయితే తెలియజేస్తున్నారు. సో ఇలాంటి నేపథ్యంలో విషయం ఏంటంటే మరి Jr NTR గారి ఈ సినిమాకి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఇదే చిరంజీవి గారు వెళ్తారన్నట్లు. అదే రైట్ స్పేస్ లేకపోతే రైట్ పీపుల్ కాకపోతే కనుక ఇదే ప్రీ రిలీజ్ ఈవెంట్కి చిరంజీవి గారు ఎలా వెళ్తారనుకోవాలి? సో ఆయన రైట్ పర్సన్ కాదనో రైట్ స్పేస్ని క్రియేట్ చేయలేకపోతే కనుక ఇదే చిరంజీవి గారిని ఎందుకు పిలుస్తారు చీఫ్ గెస్ట్గా? సో ఆ కోణంలో కూడా మనం ఆలోచించాల్సి ఉంటుంది. మరి ఇప్పుడు కొరటాల శివ గారిని ఉద్దేశించి మరి Jr NTR గారు మాట్లాడిన మాటల తీరులో ఇప్పుడు మరి ఎవరిని టార్గెట్ చేసినట్టు, ఎవరు రైట్ స్పేసు, ఎవరు రైట్ పీపుల్ ఆయన చుట్టూ ఉంటే క్రియేట్ అవుతారని చెప్పేసి ఏదో మాట్లాడిన నేపథ్యంలో ఒకే ఒక ఏకైక ఫెయిల్యూర్ కేవలం ఆచార్యనే కాబట్టి ఆచార్య సినిమాకి సంబంధించినటువంటి యాక్టర్స్ వచ్చేసి చిరంజీవి గారు కాబట్టి, రామ్ చరణ్ గారు కాబట్టి వాళ్ళు ట్రిగ్గర్ అవడం అయితే జరిగింది. మరి చూడాలి ఈ వివాదం ఎంత దాకా పోద్దో. ఏదేమైనప్పటికీ కూడా సో మనం మెయిన్ స్ట్రీమ్లో మాట్లాడుతున్నప్పుడు లేదంటే ఒక పదం బయటకు వస్తున్నప్పుడు అది ఎదుటి పర్సన్స్ని ట్రిగ్గర్ చేసేలా ఉంటుందా లేదా అనేది, ఇప్పుడు Jr NTR లాంటి వ్యక్తులు అయితే కనుక భాష మీద విపరీతమైన పట్టు ఉన్నటువంటి వ్యక్తి, ఇలాంటి వ్యక్తి కూడా ఇలాంటి కామెంట్స్ చేశాడా అనేది కూడా కొంతమంది వ్యక్తుల్లో వస్తున్నటువంటి ఆలోచన. మరి ఏదేమైనప్పటికీ కూడా Jr NTR గారు ట్రిగ్గర్ చేసినటువంటి ఈ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి రగల్చకుండా వీలైనంత వరకు చల్లబడితే బాగుంటుందని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నా. ఎందుకంటే ఆల్రెడీ అగ్గి రాజైంది. సో సినిమా వస్తున్న నేపథ్యంలో ఇలాంటి పనికిమాలిన పుకార్లు లేదంటే పనికిమాలిన రూమర్స్ లేదంటే పనికిమాలిన కాంట్రవర్సీల వల్ల నష్టం తప్ప ఎలాంటి ఉపయోగం అయితే లేదనే విషయాన్ని అయితే గమనిస్తే బాగుంటుంది.